Hello అండి, నమస్తే. Welcome back to our channel Mallika Vantalu Vlogs. ఈరోజు అయితే మేము mangalagiri panakala swamy టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈరోజు ఎందుకు వెళ్ళామంటే ఈరోజు అమావాస్య అనమాట. సో అమావాస్యకి అక్కడ నూనెతో దీపం ఉంటుందండి, పైన కొండ మొత్తం ఎక్కంగా పైన ఉంటుందన్నమాట. సో అక్కడికైతే వెళ్ళి, అంటే కొండ మొత్తం ఎక్కి వెళ్ళి అక్కడ ఎక్కడమేనండి, నడిచే దారి తప్పితే ఇంకా వెహికల్స్గా వెళ్ళేటట్టు అయితే మాత్రం లేదు. సో నడుచుకుంటానే వెళ్ళాలి. అదంతా మీకు చూపిస్తాను ఇప్పుడు వీడియోలో. నడుచుకుంటా వెళ్ళి పైన అంటే శాంతం కొండ పైన నూనెలో మేము కూడా నూనె పోసి ఒత్తి వేసి దీపం పెట్టి వస్తామన్నమాట. సో వీడియో అయితే ఫుల్గా చూడండి. చూసి ఒక్కసారి మీరు కూడా ఇక్కడికి వచ్చి ఆ నూనెలో దీపం అనేది పెట్టుకోండి, చాలా మంచి జరిగిద్ది. అంటే ఇక్కడ గండాలయ్య స్వామి అనమాట పైన ఉండేది. ఆయన దగ్గర దాకా అయితే వెళ్ళామన్నమాట మేము. ఫస్ట్ అయితే panakala స్వామి వారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని, తర్వాత పైన అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని అక్కడి నుంచి మెట్లు ఎక్కుతూ పైకి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ చూడండి, panakala స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి దర్శనానికి అయితే వెళ్తున్నాం ముందు. సో వీడియోని అయితే కంటిన్యూ చేసేద్దాం. ఇంతకు ముందు కూడా mangalagiri panakala swamy దగ్గరకు వచ్చామండి. గుడి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోయాం అనమాట. గండాలయ్య స్వామి దగ్గరికి ఫస్ట్ టైం వెళ్తున్నామండి. ఈరోజు అమావాస్య సందర్భంగా అని కూడా ఒక కాజ్ అనమాట. సో దానికోసం అని చెప్పి వెళ్తున్నాము. వెళ్ళి అక్కడ దీపం పెట్టి వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి, panakala స్వామి వారిని దర్శనం అయితే చేసుకొని వచ్చామండి. పైన అమ్మవారి దర్శనం కోసం వచ్చామన్నమాట. ఇక్కడైతే పైకి రావాలి ఈ విధంగా.
ఏమని షాక్ అయిపోతాడా డాడీ?
సో ఇక్కడ కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని కిందకి దిగేస్తున్నామండి. ఇక్కడ నుంచి ఇక్కడ చూసారు కదా, గండాల స్వామి వారి మెట్లు అనమాట ఇవి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే సెవెన్ ఫిఫ్టీ స్టెప్స్ ఉంటాయండి.
ఏం కదా లేదా
ఇక్కడ మొత్తం ఏడు వందల యాభై మెట్లు అనమాట. అంటే నాకు కరెక్ట్గా అయితే మెట్లు తెలియదు, అంతే అని చెప్పేసేసి అక్కడ వాళ్ళు అన్నారనమాట. సో ఈ మెట్లు మొత్తం ఎక్కి వెళ్ళి మరి దర్శనం చేసుకొని పైన, అంటే దేవుడు ఏమి ఉండడండి అక్కడ, నేను చూపిస్తాను లాస్ట్లో ఎలా ఉంటుంది ఏందనేది. అంటే ఒక నూనె దీపం మాత్రం ఉంటుందన్నమాట. సో అక్కడ దీపం పెట్టుకొని మళ్ళీ ఈ స్టెప్స్ అన్నీ దిగి కిందకి రావాలన్నమాట. చూడండి, మా జర్నీ అనేది ఈ విధంగా జరిగింది ఈరోజు. చాలా చాలా బాగా దర్శనం అందిందండి. అదిగాక ఎలాగోలా పైకి వెళ్ళేసేసి నూనెలో ఒత్తి వేసి దీపం కూడా పెట్టొచ్చామండి. పైన అయితే ఏమి ఉండవండి కొనుక్కోవడానికి, కింద నుంచే నూనె ఒత్తి రెండు తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ మాకు పైకి వెళ్ళేసరికి చాలా రొప్పు వచ్చేసిందండి. అంటే ఫస్ట్ టైం అనమాట ఇన్ని మెట్లు ఎక్కి వెళ్ళడం. అదిగాక ఇక్కడ చిన్న చిన్నగానే ఉందండి, ఒక్కొక్క స్టెప్ వచ్చేసి ఒక ఫీట్ అనమాట, అంతే.
కదా
చాలా చిన్న చిన్నగా ఉన్నాయి.
అయిపోయింది.
Hello friends.
మేము అక్కడికి వచ్చాము. ఇవాళ మేము
mangalagiri panakala swamy గుడికి వచ్చాము.
మంగ్ mangalagiri పాద గుడికి వచ్చారు. కొండెక్కుతున్నాం మేము.
గండాలయ్య స్వామి కొండెక్కుతున్నాము.
దండేశ్వర స్వామి కొండెక్కుతున్నాం. ఇప్పుడు వచ్చాం ఆపోయింది.
దర్శనం అయిపోయి ఇప్పుడు కొండ మీదకి వెళ్తున్నాము.
ఇప్పుడు కొండ మీద వెళ్తున్నాం. రచ్చ బాపోయింది.
Bye friends.
Bye friends.
Mohit కూడా వ్లాగ్లో ఏదో ఒకటి చెప్పాలని చెప్పేసేసి ఎంత క్యూట్గా చెప్పాడంటే నాకే నవ్వు వచ్చింది, చాలా ముచ్చట అనిపించింది మోహిత్ చెప్తుంటే.
వస్తున్నా తల్లి.
ఇక్కడ వచ్చేసి నాకు ఒకటి అనిపించిందండి, ఈ స్టెప్స్ కొంచెం డెవలప్ చేసి కొద్దిగా అటు ఇటు పట్టుకోవడానికి స్టీల్ రాడ్స్ కానీ ఏదో ఒకటి పెట్టుంటే బాగుండేది.
చాలా పైకి ఉంది ఇంకా కొండ, ఆ పై దాకా వెళ్ళాలి.
అలా రాడ్స్ పక్కన పట్టుకొని వెళ్ళడం వల్ల అంత రొప్పు కూడా వచ్చేది కాదేమో అనిపిస్తుంది.
mangalagiri సిటీ మొత్తం
ఇంకా వచ్చేసి మధ్య మధ్యలో కొంచెం వాటర్ ఫెసిలిటీ ఉంటే బాగుండేదండి. అంటే ఇక్కడ పైప్ లైన్స్ అయితే లాగారు కానీ వాటర్ అయితే లేవన్నమాట. ఇంకా వాటర్ ఉంటే మాత్రం ఇంకా నెంబర్ వన్ అండి, చక్కగా వెళ్ళొచ్చు.
అయితే రొప్పి వస్తుంది నీకే, నాకు కూడా. సో సో ఈ మెట్లు మొత్తం కూడా నడుచుకుంటా పైకి వెళ్ళాలి. ఈ వే అనేది ఇదొక్కటే అనమాట, ఆటోలు ఏమి వెళ్ళవు ఇటు. సో బాగా రొప్పి వస్తుంది. మోహిత్ మళ్ళీ ఇటు నుంచి అటు, ఇటు మళ్ళీ దారి ఇట్లా.
ఇక్కడ వండర్ వచ్చేసి మోహిత్ బాబు ఏడు వందల యాభై మెట్లు ఎక్కాడంటే అదే పెద్ద వండర్ అనమాట. మోహిత్ బాబు నేను ఎత్తుకొని కూడా ఎత్తుకోలేదండి, కనీసం వాడే ఎక్కాడు మొత్తం.
మా టైం కరెక్ట్
కరెక్టే నానా, ఇంకా కొంచెం మెట్లు. ఈ కొండంతా ఎక్కాము.
ఇలా మధ్య మధ్యలో కూర్చుంటూ అలసట తీర్చుకుంటూ ఎక్కామండి.
మోహితమ్మా నేను కూర్చున్నా.
లేదంటే మాత్రం డైరెక్ట్గా అట్లా వెళ్ళడం అంటే మాత్రం చాలా కష్టం అయిపోయింది ముందు.
అబ్బా.
అలసట ఎక్కువైపోతుంది.
దగ్గర వాటర్ లేవు.
మోహిత్
వాటర్ కావాలి.
ఇంకా కొంచెం మెట్లు అనమాట. అలసట వచ్చి కూర్చున్నాం సిటీ. సో ఫైనల్గా మన డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాం అనమాట. అదిగో అక్కడ చూడండి, అదే గండాలయ్య స్వామి దగ్గర జ్యోతి వెలిగించడం అనమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ వెలుగుతూనే ఉంటుంది. అమావాస్య రోజు అయితే స్పెషల్ ఇంకా. అబ్బో బాగా రూపు అయితే వచ్చేసింది. ఏదైతేనే అనుకున్న దగ్గరికి వచ్చేసాం. ఇదిగోండి కొండ పైన ఇది మొత్తం కొండ చుట్టూ ప్రదక్షిణ అయితే చేసేసి తర్వాత దీపంలో నూనె పోసేద్దాం. మీరు కూడా చక్కగా దర్శనం చేసుకోండి.
సో ఇదేనండి గండాలయ్య స్వామివారి దీపం అనేది ఇరవై నాలుగు గంటలు కూడా వెలుగుతూనే ఉంటుందన్నమాట. అమావాస్యకైతే చాలా స్పెషల్ అండి. ఇక్కడ కంపల్సరీ జనాలు వచ్చి ఇక్కడ దీపం పెట్టుకొని వెళ్తారనమాట. మీరు కూడా దర్శనమే కాకుండా వీలైతే దీపం పెట్టడానికి ట్రై చేయండి. ఇక్కడ దాకా వచ్చి చాలా మహిమగల దేవుడండి, చాలా మంచిదన్నమాట ఇక్కడ.
సో ఇదైతే మా ట్రిప్ అనమాట. ఇప్పుడైతే వచ్చిన దారి నుంచి కిందకి వెళ్ళిపోవాలి మళ్ళీ. మోహిత్ మా అబ్బాయి చూడండి, బాయ్ చెప్పేసి
బాయ్.
సో ఇదైతే ఈరోజు అయితే మా వీడియో. mangalagiri panakala swamy టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకొని పైన గండాలయ్య స్వామి దగ్గరకు వచ్చి దీపంలో ఒత్తి వేసి నూనె వేసామన్నమాట. సో ఇదైతే మన వీడియో ఈరోజు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel Mallika Vantalu Vlogs. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.